హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy. అందరు ఎలా ఉన్నారు? సో మేమైతే బాగున్నాం. సో నేనైతే బ్యాంగిల్స్ తీసుకుందామని మేడం వాళ్ళ స్టోర్కి వచ్చినాను. నాకు ఈ కలెక్షన్ మొత్తం నచ్చి మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, నేను ఒక్కదాన్నే యూస్ ఎట్లుంటుందని మీ ముందుకు కూడా తీసుకుని వచ్చేసాను. ఈ స్టోర్ వచ్చేసి అయితే మోత్కూర్లో పోతాయిగడ్డ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, దాని ఎదురుగానే ఉంటుంది వీళ్ళ షాపు. మీరు ఆడ నుంచి నిల్చొని చూస్తే వీళ్ళ షాపు ఈజీగా కనిపిస్తుంది మీకు, ఎటు ఓన్ అవసరం లేదు. సో నేనైతే స్టోర్కి వచ్చేసాను. ఒక్కొక్క కలెక్షన్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి ఇంకా మా కలెక్షన్ని. సో ఇది వచ్చేసి అయితే ట్రెండింగ్ కలెక్షన్ కదా, ఇప్పుడు అందరు ఇలానే యూజ్ చేస్తారు. కానీ 2 సెట్స్ వచ్చినాయి ఇందులో, అందరికీ ఒక్కొక్క సెట్. అంటే ఇప్పుడు మనం ఇది పెద్ద సెట్ కొనుక్కున్నా మళ్ళీ ఒక చిన్న చైన్ కొనాల్సిందే కదా, చిన్నది కొన్నా కానీ లాంగ్ చైన్ కొనాల్సిందే. సో ఇందులో అయితే 2 వచ్చేసినాయి. ఇంకా దీని సెట్ ఇయర్ రింగ్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడైతే. ఖచ్చితంగా వచ్చి అయితే మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. సో ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ ఇది సేమ్, ఇది కూడా అలానే కింద గ్రీన్ పల్స్ వచ్చింది దానిలానే సేమ్, మధ్యలోనేమో లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది.
లక్ష్మి
ఇదైతే ఇప్పుడైతే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఇది అందరికి నచ్చుతుంది.
వేసుకొని బాగుంది.
చూడండి ఒకసారి, ఇంగో ఇలా ఉంటుంది.
వేసుకొని చూడండి మీరు ఒకసారి,
ఇట్లా నార్మల్ ఫంక్షన్స్కి, ఇట్లా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ వెళ్తాం కదా, అప్పుడు ఇలాంటి చైన్స్ అయితే చాలా బాగా సూట్ అవుతాయి కదా. ఇది వచ్చి అయితే ఇంకా చాలా బాగుంది, పింక్ కలర్ శారీస్ మీదకి అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
పట్టు శారీస్కి అలా వేసుకుంటాం కదా, చాలా గ్రాండ్గా, ఇదైతే గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ కలెక్షన్.
మ్యాట్ ఇది ఒకటి మ్యాటు, మ్యాట్లో ఇది బాగుంటుంది, కలర్ పోదు, రీజనబుల్గా ఉంటుంది. అది మ్యాట్ చైన్స్ వాడుతుంది,
అవును, ఇప్పుడు అందరు మ్యాట్ చైన్స్ వాడుతున్నారు. ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ వీటి కింద పెండెంట్కి చూడండి పింక్ ఎంత బాగుంది కదా, రోజ్ పింక్ చాలా బాగుంది. గ్రీన్ అండ్ పింక్ వచ్చింది ఇందులో. ఇదిగోండి ఇలా శారీస్ మీదకి అయితే చాలా బాగుంటాయి ఇలాంటివన్నీ. ఇది వచ్చేసి అయితే ఇంకోండి వీటి ఇయర్ రింగ్స్ చూపిస్తాను. మధ్యలో మొత్తం లక్ష్మీదేవి వచ్చింది చూడండి, పక్కనేమో బీడ్స్ లాగా వచ్చేసింది, కిందేమో మొత్తం పల్స్ బాగుంది. వీటి ఇయర్ రింగ్స్ ఇంకోండి.
చాలా బాగుంటుంది.
ఇంకోండి వీటి ఇయర్ రింగ్స్.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్ చూడండి. అందరికీ ఇప్పటి కాలంలో అయితే పెద్ద పెద్ద జుమ్కాస్ వేసుకోవాలని ఇంట్రెస్ట్ కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం పింక్ పింక్ శారీ కట్టుకున్నప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి పింక్. ఇది వచ్చేసి అయితే మల్టీ కలర్స్. ఎలాంటి శారీ కట్టుకున్నా కానీ అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యే ఇయర్ రింగ్స్. ఇది కూడా మ్యాట్ ఫినిష్దే.
ఇది
చూడండి ఇంకో మేడం ఇలా ఉంటుంది, నెక్ మొత్తం కవర్ అయ్యిద్ది. మన స్టోర్లో మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైసెస్ అయితే. ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి, చైన్స్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ ఇది సేమ్ ఇక్కడ కూడా లక్ష్మీదేవి వచ్చింది. ఇది మొత్తం నెక్ కవర్ అయింది పై వరకు, చాలా గ్రాండ్ లుక్ ఉంది కదా.
వేసుకుంటే బాగుంటుంది.
ఆ సెట్కి ఈ ear rings, Lakshmidevi ear rings. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇయర్ రింగ్స్. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి ఇలాంటి ఇయర్ రింగ్స్. దీంట్లో మల్టీ కలర్స్ ఉన్నాయి, pink and green, pink green ఉన్నాయి, పింక్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి, అలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది నెక్స్ట్ కలెక్షన్. జుమ్కాస్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. పెద్ద పెద్ద శారీ, గ్రాండ్ శారీస్ అట్లా కట్టుకుంటాం కదా పట్టు శారీస్కి, అప్పుడు ఇలాంటి ఇయర్ రింగ్స్ పెడితే చాలా లుక్ వస్తుంది కదా. చూడండి ఒకసారి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో. ఒకసారి ఈ పర్స్ చైన్స్ చూడండి.
ఇది పర్స్.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చైన్స్ కదా ఇవి, అష్టలక్ష్మి చైన్స్ ఏమో అంటారు కదా సంథింగ్. ఇప్పుడు ఈ 1-2 మంత్స్ నుంచి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇలాంటి చైన్స్ అయితే. ఇలా పల్స్ వచ్చి కింద అష్టలక్ష్మి పెండెంట్ వచ్చి కదా, సో చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఇలా వేసుకుంటే. దగ్గర నుంచి చూపించండి.
ఇట్లా
ఇది వచ్చేసి అయితే నెక్ పీస్ ఇంకోండి ఇలా ఉంటుంది.
పెట్టుకో, బాగుంటుంది పైకి. అట్లా పట్టు.
సింపుల్గా శారీ కట్టుకొని నార్మల్గా వెళ్ళాలి అని అనుకుంటే ఇలాంటి చైన్స్ అయితే చాలా బాగుంటాయి కదా.
ఒక స్టెప్.
చూడండి ఎలా ఉందో, నా నెక్కే అందం వచ్చేసింది కదా ఇలాంటి చైన్స్తోని. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. సేమ్ ఇది కూడా ఇంకోండి అష్టలక్ష్మి పెండెంట్.
మెరూన్ కలర్ గ్రీన్లో ఉంది ఇప్పుడు ఇది. వీటి ఇయర్ రింగ్స్. ఇంకా ఈ మేడం వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ బాగున్నాయి అన్నీ. ఇంకా మీకు ఓన్లీ కొన్ని చూపించినాం, చాలా తక్కువ చూపించినాము. ఇంకా షాప్లో మొత్తం చాలా చాలా కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వచ్చి అయితే ట్రై చేయండి. మీ ముందుకు మాత్రం ఈ తక్కువ కలెక్షనే చూపించడానికి ట్రై చేసినాము. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి కలెక్షన్స్. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వచ్చి ట్రై చేయాలి. సో అడ్రస్ అయితే గుర్తుకుంది కదా మీకు. సో అడ్రస్ అయితే గుర్తుకుంది కదా మీకు. మోత్కూర్ పోతాయిగడ్డ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, దాని ఎదురుగానే ఉంటుంది ఈ shop, Padmaja bangle store. Padmaja bangle store అంటే అందరికి తెలిసిన షాప్ ఇది. అరౌండ్ ఒక ఎన్ని ఇయర్స్ నుంచి madam?
30 years.
30 years experience మేడంకి చూడండి. అందరు 5, 5, 10, మహా అంటే ఒక 15 ఇయర్స్ పెట్టొచ్చేమో, కానీ మేడంది మాత్రం 30 ఇయర్స్ Experience.
30 years.
అంటే కలెక్షన్ ఎంత బాగుంటుందో మీరే గమనించండి ఇంకా. సో అడ్రస్ అయితే మర్చిపోకండి, మోత్కూర్ అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుంగా పద్మజ బ్యాంగిల్ స్టోర్. ఓకేనా? కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే మీద ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి, లేదంటే మా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఓకే మరి బాయ్.
హ్మ్.